స్వయం మాం వృషశైలేశ్వర పాదసత్కురు త్వం.
పద్మపత్ర నిభీక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియామహం. అమ్మా, నీవు పద్మాలయవి. పద్మాన్ని పద్మావతి అమ్మవారుగానే మనకి దర్శనమిస్తున్నారు. అడుగో గరుడాళ్వారు ఒక్కసారిగా పైకి లేచి అమ్మని వహించి ప్రయాణాన్ని సాగిస్తున్నాడు. విషారించ అజితం విశ్వరూపిణం గరుత్మంతం ఖగశ్రేష్నందనం ద్వాదశైతాని నామాని గరుడస్య మహాత్మనః యః పఠేత్. అటు ఇటు గాలికి కదుపుతున్నాడు. ముందు ఆనాడు 14 వంశాలలో అప్సర నేత్రాల నిండా కరుణ తొణికిసలాడుతూ కనపడుతున్నది. నీవు ప్రసన్నమైనటువంటి ముఖంతోటి పద్మాలను చేతిలో ధరించి ఈనాడు నీ పేరుని సార్థకం చేసుకుంటూ ఈ
వచ్చెను, జగదీశ్వరుడు వచ్చెను. ఖగరాజు పైనిక్కి తుని నగరమ్ములో జొచ్చి జగదీశ్వరుడు వచ్చెను. సత్యకు పారిజాతమును కొని తెచ్చెను జగదీశ్వర. సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, సురలు వెరగునొందగా సమస్త ఖేచరులు సంతసమొందగా, తరుణితో మురియుచు కనక చేలము మెరయ సర్వాంగములను భూషణములురయ.
పాత్రం దీపజ్ఞాది ఉదేంద్ర ప్రవణం వందే రమ్యజామాదరం ముని సమారంభాం నాదయాముని మధ్యమావత్తదాచార్య వందే గురు పరంపరా యోనిత్యమచ్యుతపదాంబుజోత్మరుగ్మ తదేనానిర్ణాయమేణే ఆత్మద్గురా భగవదోత్య రామ.
భువని మహిమకును ఎవరెదురయ్యా? నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఎక్కువ నీ మహిమకును ఎవరెదు తేరే నిరతి కంసాదుల నెత్తురు టేరులు పారే, పరులు నీకెదిరిన పగయెల్లా తీరే. ఎక్కడ నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఎక్కువ నీ మహిమకును ఎవరెదురయ్యా?
ప్రతి విష్ణువాలయాలలో నీవు సాధారణంగా దర్శనమిస్తూ ఉంటావు. శ్రీరంగంలో ఉన్నటువంటి నీ మూర్తి వైభవం వేరు, తిరుమలలో ఉన్న నీ మూర్తి వైభవం గెలిచి అంటూ రుక్మిణీ కళ్యాణం కథ ప్రారంభమవుతున్నది. నీవు సామాన్యుడివి కాదు, బాగా చక్కగా ఆకాశంలో విహరించేటటువంటి రెండు రెక్కలు ఉన్నటువంటి ఆచార్యుడి.
పత్తెము చేయుచు అదిగో కొలువై ఉన్నాడు. ఆ వెన్నెల పూలదండలమరా నీ సాదాని మదగా మా సాగా ని స ని సగ మగ సగ మదని గ మదని సగ మగ సగ సని హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ, హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ దండిమి
శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
మహిమ వెలసి శృంగారమైనట్టి మా శ్రీ వెంకటాధిపుడు.
ఉందో, ఒక ప్రణాళిక ఉన్నదో అది. అదిగో అమ్మవారిని అలా తన వీపు మీద తీసుకుని వెడుతూ ఉన్నటువంటి గరుత్మంతుడికి ఒళ్ళు పులకరించిందండి.